హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజు మన ఛానల్లో అయితే అసలు ఈ స్వీట్ పేరు అనేది ఈ మధ్యకాలంలో మీరు ఎక్కడ విని ఉండరండి, అంత కనుమరుగైపోయింది ఈ స్వీటు. ఇంకా దీనికి ఉన్న ఫ్యాన్స్ అంత ఇంత కాదండి, ప్రతి పెళ్ళిళ్ళలో కంపల్సరీగా దీన్ని పెట్టేవాళ్ళండి సారి కింద. ఇంకా నాకు తెలిసి ఏ యూట్యూబ్లో కూడా ఈ స్వీట్ కోసం అయితే చెప్పు ఉండరండి. మనం ఎప్పుడు కొనుక్కునేటప్పుడు అనుకుంటూ ఉంటామండి, అరే స్వీట్ ఎంత బాగుందో, ఇది కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ ప్రాసెస్ ఏమో అని అనుకుంటామండి. బట్ ఈ ప్రాసెస్ చూసిన తర్వాత ట్రై చేయకుండా ఎవరు ఉండరండి, తప్పకుండా ట్రై చేస్తారు. నా మాటగా చెప్తున్నాను, అంత బాగుంటుంది. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అండి, విత్ ఇన్ మినిట్స్లో అయిపోయే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేయాలి, అసలు ఈ స్వీట్ పేరేంటి అనేది వీడియోలో వెళ్ళే కొద్దీ చెప్తానండి. ఎంత బాగుంటుందంటే చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ తినవలసిందే అండి. మరి అంత మంచి స్వీటు ఎందుకు కనుమరుగైపోయింది, ఎవరు ఎందుకు ప్రిపేర్ చేయటం లేదో మాట్లాడుకుందామండి. ప్రాసెస్లోకి ఫస్ట్ అయితే వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నానండి. ఇందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఒక కప్పు, ఏ కప్పు అయితే మీరు యూజ్ చేస్తారో మొత్తం ఈ ప్రాసెస్ అంతటికీ అదే కప్పుని యూజ్ చేయాలండి. నేను ఒక కప్పు కంప్లీట్గా ఫుల్గా ఒక కప్పు శనగపిండి తీసుకున్నానండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు ఆయిల్ అండి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నారో ఆ కప్పుతోటి ఆయిల్ వేసుకోవాలండి. పీనట్ ఆయిల్ అలా అయితే యూజ్ చేయకండి, స్మెల్ వచ్చేస్తుంది. సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తే సరిపోతుందండి. హాఫ్ కప్పు నెయ్యి అండి. లేదు ఆయిల్ అంత వేయడం అనేది మాకు ఇష్టం లేదు అనేవాళ్ళు ఈ ప్రాసెస్ అంతా నెయ్యితోటి చేయొచ్చండి. నెయ్యితో చేస్తే పెద్దగా ఎక్కువ స్వీట్స్ తినలేమండి, చిన్న ముక్క తినగలము. కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి అండి. ఒక కప్పు ఆయిల్ వేసాను, హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నానండి. ఇలా బాగా లమ్స్ లేకుండా ఇలా బాగా తిప్పుకోవాలండి. విస్కర్ ఉంటుంది కదా, విస్కర్తో చేసుకుంటే సరిపోతుంది. ఇగోండి ఇలా ప్రక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఎందులో అయితే మనం ఈ బ్యాటిల్ అంతా ప్రిపేర్ చేసి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలండి. యాక్చువల్గా ఇది స్క్వేర్ షేప్లో ఉంటే చాలా బాగుంటుందండి, బట్ నా దగ్గర లేదు. సో నేనైతే ప్లేట్లో వేసి చూపిస్తున్నానండి. మనకి షేప్స్తో పని లేదు కదండి, టేస్ట్ అండ్ లుక్ బాగుండాలి అంతే కదండి. మెయిన్ టేస్ట్ బాగుండాలి. పిల్లలకి పెట్టితే కనుక కంప్లీట్గా నెయ్యితో చెయ్యండి. రోజుకు ఒక పీస్ ఇస్తే చాలండి వాళ్ళకి, ఎంత మంచిదంటే బాడీకి అంత మంచిదండి. నెక్స్ట్ ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో ఆ కప్పుతో 1 కప్ అండి. బాగా స్వీట్ కావాలి అనేవాళ్ళు 1.5 కప్పు షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇంకా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. హాఫ్ కప్ అండి, ఏదైనా సరే హాఫ్ కప్పు పాలైనా వేయొచ్చు, లేదా హాఫ్ కప్పు వాటర్ అయినా వేసుకోవచ్చు. దీన్ని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ హై ఫ్లేమ్లోనే ఉండాలండి పాకం వచ్చేంత వరకు. పాకం ఎలా రావాలంటే తీగలా రావాలండి. 2 ఫింగర్స్కి పెడితే కొంచెం తీగలా అతుక్కుంటుందండి, అలా వస్తే సరిపోతుంది పాకము.
ఇగోండి, పాకం వచ్చేటప్పుడు మాత్రం దగ్గర ఉండాలండి. విత్ ఇన్ మినిట్స్లో పాకం అనేది వచ్చేస్తుంది. చూడండి, నేను చూపించాను కదా, ఇలా తీగలా ఫామ్ అయితే సరిపోతుందండి. పెద్దగా మరీ తిక్కుగా అయిపోయింది అనుకోండి, గట్టిగా అయిపోతుందండి మనం చేసిన స్వీట్. సో ఇగోండి, యాక్చువల్గా దీనికి ఈ స్వీట్కి నాకు చాలా అనుబంధం ఉందండి. నాకు పెళ్లి చూపులకు వచ్చేటప్పుడు మా హస్బెండ్కి మేము ఈ స్వీట్ అయితే పెట్టామండి. ఈ స్వీట్ పేరు ఏంటి చెప్పట్లేదు కానీ స్వీటు స్వీటు అంటున్నాను అనుకుంటున్నారా? మీరే చెప్తారండి, ప్రాసెస్ అంతా చూస్తున్నారు కదా. ఇంకా పెట్టిన వెంటనే అసలు భలే నచ్చిందంటండి వచ్చిన వాళ్ళందరికీ. నెక్స్ట్ ఒక మామగారు కూడా ఉంటారండి. మామగారు కూడా ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం అంటండి. బట్ షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తినలేరు. సో బెల్లంతో ఒకసారి ట్రై చేసి చూద్దామండి, ఇదే స్వీట్ని వస్తుందో రాదో. ఇగోండి చూడండి, పాకం అయితే ఇలా తీగలా రావాలండి. ఈ టైంలో మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి బ్యాటిలు, అది ఇందులో ఒకేసారి ట్రాన్స్ఫర్ చేసేయాలండి, కొంచెం కొంచెం కాకుండా. ఇంకా ఈ టైంలో ఫ్లేమ్ అయితే సిమ్ టు మీడియంలోకి టర్న్ చేసేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఉంచొద్దు, మాడిపోతుంది. ఈ పాటికి స్వీట్ ఏంటి అనేది మీకు అర్థమైపోయే ఉంటుందండి. మైసూర్ పాక్ అండి. అసలు వెన్నలా నోట్లో వేస్తే కరిగిపోయే మైసూర్ పాక్ అండి. మైసూర్ పాక్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అసలు ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? బట్ ఇంత మంచి స్వీట్ ఎందుకంటే పెద్దగా మనం ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా చూసి ఉండం కదా ప్రిపరేషన్ అనేది. అండ్ ఇంత ఈజీగా అయిపోతుంది కదా, ఎందుకు ఎవరు పెట్టడం లేదు అనుకుంటున్నారా? మరి ఏమో అండి, ఈ స్వీట్కి ఎందుకు అంత క్రేజ్ తగ్గిపోయిందో నాకైతే తెలీదు. బట్ ప్రతి పెళ్ళిళ్ళలోని సారి కింద పక్కా పెడతారండి మైసూర్ పాక్ అయితే. ఇంకా స్వీట్ షాప్స్లో కూడా ఇది నెయ్యితో కంప్లీట్గా ఉంటుందండి. తింటుంటే అసలు స్టమక్ ఫిల్ అయిపోతుందండి ఒక్క పీసే. మరి ఎంత మంచి స్వీటు మనం ఈ ఫెస్టివల్ సీజన్లో చేసుకోకపోతే ఎట్లా చెప్పండి. నేను కూడా షాప్స్లో కొనేటప్పుడు ఇది ఎంత ప్రాసెస్ కష్టమో ఏమో, ఎలా చేస్తారో ఏమో అని కూడా అనుకునేదాన్నండి. బట్ నాకు ఇది నేను గ్రాడ్యుయేషన్ టైంలో మా అత్తమ్మ నేర్పించిందండి ఈ స్వీట్. అప్పుడు వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుందో రాదో అనుకున్నాను. బట్ స్వీట్ షాప్లో కొనవలసిన పని ఉండదండి. పదే 10 నిమిషాల టైం మీరు దీనికి స్పేర్ చేస్తే సరిపోతుంది. అచ్చం స్వీట్ షాప్లో కొన్న విధంగానే ఉంటుందండి. అంత టేస్ట్గా ఉంటుంది స్వీట్. మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు మన చేతులతోటి. ఇగోండి, ఇప్పుడు సిమ్లో పెట్టేసి చూడండి, ఇది ఎంతవరకు ఉడికించుకోవాలంటే కలుపుతునేటప్పుడు ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతూ ఉంటుందండి. చూడండి, ఇలా మనం ఈ టైంలో ఒక పించ్ సాల్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి, అది ఆప్షనలే. స్మాల్ పించ్ సాల్ట్ వేస్తే కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇగో చూడండి, ఇప్పుడు ఇలా నురగలా ఫామ్ అయిపోతూ ఉంటుందండి పైన, ఇది ఉడికే కొద్దీ. చూడండి నురగ వస్తుంది కదా. ఇంకా మీరు ఉంచుకోవాలి అనుకుంటే కనుక కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి, కాస్త మాడుతుంది కదా, ఆ మాడులో బ్రౌన్ కలర్ వస్తుందండి మనం పీసెస్ కట్ చేసేటప్పుడు.
ఇగోండి, నేనైతే ఇట్లా సర్వ్ చేస్తున్నాను. ఇగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బాగా మిక్స్ చేసుకొని ఏ ప్లేట్కి అయితే మనం ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నామో ఆ ప్లేట్లో వేసుకున్నానండి. ఇగోండి, యాక్చువల్గా ఇది స్క్వేర్ షేప్ ఉంటే చాలా బాగుంటుందండి. అండ్ బౌల్ కూడా చాలా హెవీ అయిపోయింది. చూడండి, బాగా చల్లగైపోవాలండి. ఇది చల్లగవడం కోసం ఫ్రిడ్జ్లో కానీ లేదా ఫ్యాన్ కింద కానీ అస్సలు పెట్టొద్దండి. న్యాచురల్గానే ఇది చల్లగా అయిపోవాలి. కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత ఎడ్జెస్ని ఇలా జస్ట్ చాక్తో ఇలా తీసుకోవాలండి. లైట్గా తీస్తే తొందరగా ఊడొచ్చేస్తుందండి. నెయ్యి మనం ప్లేట్ అంతా బాగా అప్లై చేసుకోవాలండి. మనం ఎక్కడైతే నెయ్యి కొంచెం కొంచెం అప్లై చేసి కొంచెం కొంచెం అప్లై చేయకుండా ఉంచామో అక్కడ అంటుకుంటుందండి, కరెక్ట్గా రాదు. కంప్లీట్గా నెయ్యి మంచిగా అప్లై చేసుకోవాలి ప్లేట్కి అయితే మాత్రం. ఈ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. ఇగోండి, పెద్ద ప్రాసెసే కాదు. ఒకసారి ఇలా ట్యాప్ చేసుకుంటే పైన చూడండి మొత్తం అంతా ఊడొచ్చేస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇది స్క్వేర్ షేప్లో అయితే మనకు నచ్చినవి తిక్కుగా పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చండి. చూడండి, నేను పీసెస్ కట్ చేసి చూపిస్తాను. స్మెల్ వస్తుందండి కట్ చేస్తున్నప్పుడే నాకైతే నోట్లో నోరు ఊరిపోతుందండి. అంత బాగుంది, అంత టేస్టీగా ఉందండి. చూడండి, పీసెస్ కట్ చేస్తున్నాను, నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోతుందండి. చెప్పితే మీరు నమ్మరు, అంత బాగుందండి స్వీట్ అయితే. అచ్చం స్వీట్ షాప్లో కొని తెచ్చి దీన్ని మీరు ప్రిపేర్ చేసుకొని కంపేర్ చేసుకోండి. మీరు చెప్పిన దానికే 100% స్కోర్ వేస్తారండి. అంత బాగా చేయగలుగుతారు, ఎవరైనా సరే చేసేసుకోవచ్చండి. ఇది నేను చెప్పిన కొలతల ప్రకారము ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ మైసూర్ పాక్ ఇష్టము అనే వాళ్ళకి పండగేనండి. అంత మంచి బెస్ట్ రెసిపీతో అయితే ఈరోజు వచ్చానని నేను అనుకుంటున్నాను. ఇంకా ఈ దివాళీకి, ఈ నాగుల చవితికి ఫెస్టివల్ సందర్భంగా ఈ స్వీట్ అయితే మీకు ప్రిపేర్ చేసి పెట్టానండి. ఇంకొకసారి ఈ స్వీట్కి వచ్చే లైక్లను బట్టి, షేర్స్ని బట్టి, వ్యూస్ని బట్టి బెల్లంతో కూడా ట్రై చేసి చూపిస్తానండి. ఇక మైసూర్ పాక్ని మనం మర్చిపోయే విధంగా కూడా తిందామండి, అంత బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు, చుట్టాలు మిమ్మల్ని మెచ్చుకుంటారండి. అండ్ ఎవరైనా వచ్చేటప్పుడు తొందర తొందరగా స్వీట్ చేయాలి అనే టైంలో ఇది బెస్ట్ స్వీట్ అని నేను చెప్తానండి. అండ్ డిఫరెంట్ స్వీట్ కూడా. చూడండి, పిల్లలకి ఇస్తే ఎంత ఇష్టంగా తింటారో ఈ స్వీట్, అంత బాగుంటుంది. ఇంకా గట్టి మైసూర్ పాక్ కూడా ఉంటుందండి, అది కూడా మనం ఈజీగానే ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మైసూర్ పాక్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ రిక్వైర్డ్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడతాను. ఇదండి ఇవాల్టి మన Diwali and Nagula Chavithi special sweet recipe Mysore pak అండి. ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకొని ఇంటిల్లిపాది హ్యాపీ ఫెస్ట్ వైబ్స్ తెచ్చుకోండి. ఇగోండి, ఎంతో టేస్టీ మైసూర్ పాక్ రెడీ.
ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే ఈ మైసూర్ పాకు పెట్టి ఒక్కసారి ట్రై చెయ్యండి. ఈ మైసూర్ పాకు తిని వాళ్ళని వాళ్ళే మైమర్చిపోతారండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you. Thanks for watching.